Kolkata Knight Riders captain Ajinkya Rahane చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్ చరిత్రలోనే మూడు ఫ్రాంచైజీలకు సారథిగా వ్యవహరించిన తొలి భారత ఆటగాడిగా నిలిచాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన ఆరంభ మ్యాచ్తో రహానే ఈ ఫీట్ను సాధించాడు. గత సీజన్లో కేకేఆర్ను నడిపించిన శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్ 2025 మెగా వేలంలో పంజాబ్ కింగ్స్ కు వెళ్లిపోయాడు. దాంతో కేకేఆర్ తమ నూతన సారథిగా రహానేను ప్రకటించింది. తొలి మ్యాచ్లోనే రహానే అద్భుత బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. విధ్వంసకర బ్యాటింగ్తో 25 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించి పాత రహానేను తలపించాడు. గతంలో రహానే రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ తో పాటు రాజస్థాన్ రాయల్స్ కు సారథిగా వ్యవహరించాడు. రాజస్థాన్ రాయల్స్ తరపున 24 మ్యాచ్లకు కెప్టెన్సీ చేసిన రహానే రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ తరపున స్టీవ్ స్మిత్ డిప్యూటీగా ఒకే ఒక మ్యాచ్ లో ఆ జట్టును నడిపించాడు. తాజా మ్యాచ్లో కేకేఆర్ కు సారథ్యం వహించడంతో ఐపీఎల్లో మూడు వేర్వేరు ఫ్రాంచైజీలకు సారథ్యం వహించిన తొలి భారత ప్లేయర్ గా రహానే నిలిచాడు. మరోవైపు రహానే తర్వాత మూడు వేర్వేరు జట్లకు సారథిగా వ్యవహరించిన రెండో భారత ఆటగాడిగా శ్రేయస్ అయ్యర్ నిలవనున్నాడు. అతను ఢిల్లీ క్యాపిటల్స్ తో పాటు కేకేఆర్, పంజాబ్ కింగ్స్ కు కెప్టెన్ గా ఎంపికయ్యాడు. ఐపీఎల్ 2018 నుంచి 2020 వరకు ఢిల్లీ సారథిగా వ్యవహరించిన అయ్యర్ ఐపీఎల్ 2022లో కేకేఆర్ కు వెళ్లాడు. 2 సీజన్ల పాటు జట్టును నడిపించిన అతను గత సీజన్లో విజేతగా కూడా నిలబెట్టాడు. తాజా సీజన్లో పంజాబ్ కింగ్స్ ఆడే తొలి మ్యాచ్ తో శ్రేయస్ అయ్యర్ కూడా ఈ ఫీట్ ను సాధించనున్నాడు. ఓవరాల్ గా ఈ ఫీట్ సాధించిన నాలుగో ఆటగాడిగా అజింక్య రహానే నిలిచాడు. అతని కన్నా ముందు కుమార సంగక్కర, మహేళ జయవర్ధనే, స్టీవ్ స్మిత్ ఐపీఎల్లో మూడు ఫ్రాంచైజీలకు సారథ్యం వహించారు. ఇక మ్యాచ్ విషయానికొస్తే సొంత గడ్డపై కోల్కతాకు షాక్ తగిలింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చేతిలో పరాజయం పాలైంది. కేకేఆర్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లకు 174 పరుగులు చేసింది. చేసింగ్ లో కోహ్లీ, ఫిల్ సాల్ట్ హాఫ్ సెంచరీలతో రెచ్చిపోవడంతో బెంగళూరు ఈజీగా టార్గెట్ ను అందుకుంది.